ప్రశాంతి కదా మీ పేరు ఎందుకు మీరు శాంతి అనే అంటే ఇండస్ట్రీలో మీ పేరు శాంతి అనే ఎందుకు చెప్తారు అది పర్టికులర్ రీజన్ ఏం లేదండి నన్ను ఇంట్లో అందరు శాంతి శాంతి అని పిలవడము సో నాన్న అలానే పిలిచేవాళ్ళు ఇంట్లో అందరూ శాంతి అనేది అలవాటు సో ఇంక అలానే ఇండస్ట్రీలో కూడా శాంతి శాంతి గారు చూడ్డానికి చిన్నపిల్లలా ఎంత క్యూట్ గా ఉన్నారు మీకు ఎందుకండి మదర్ క్యారెక్టర్ ఏం లేదండి అంటే మదర్ క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది కంపారిటివ్లీ అక్క వద్దిన కంటే ప్లస్ ఇంకోటి పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉంటుంది ఇంత చేసి మనం పర్ఫార్మెన్స్ కి స్కోప్ లేకుండా నాకు ఐ డోంట్ వాంట్ నాకు మనం ఏమైనా చేస్తే వి ఆర్ ద బెస్ట్ మనం చేయగలము అని నిరూపించుకోవాలి కదా సో అట్లా పక్కన నుంచి ఉండేది ఏముంది బట్ ఇక్కడ ఏంటంటే నాకు మదర్ క్యారెక్టర్స్ కి కానీ నాకు లక్కో ఏమో తెలియదు నా అదృష్టమో దయో ప్లస్ ఇంకోటి నాకు ఇచ్చిన ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళు ఇచ్చిన అవకాశం ఏమో తెలియదు కానీ నాకు ఇచ్చిన క్యారెక్టర్స్ అన్ని మంచిగా పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉండి ఫస్ట్ ప్రాజెక్ట్ నుంచి కానీ రైట్ ఫ్రమ్ ద ఫస్ట్ ప్రాజెక్ట్ నాకు అంత మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చారు సో అందుకని మదర్ క్యారెక్టర్ అనగానే ఏంటి పెద్ద ఏజ్ వాళ్ళే చేయాలి ఈ రోజు మదర్ ఏజ్ డే ఉందండి సో యంగ్ మదర్స్ ఉంటారు సో దర్ నో పాయింట్ చూస్తున్నాంలేండి అర్థం అవుతుంది మాకు ఇంకా ఈ ముడేసుకున్నాను యాక్చువల్లీ దీంట్లో ఏంటంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఈ షూట్ లో శ్రీవల్లి షూట్ సీతమ్మ ఇది సీతమ్మ ఏంటంటే టు బి ఫ్రాంక్ ఇన్ అఫ్ హీరోయిన్ మదరు శ్రీవల్లి మదర్ కంటే సీతమ్మకి ఒక సోల్ ఉంటుంది క్యారెక్టర్కి సోల్ ఉంటుంది నాకు అసలు ఫస్ట్ డే నాకు ప్రవీణ గారు చెప్పినప్పుడు ఐఎమ్ లైక్ నాకు అసలు ఇది లోపల లోపల జీర్ణించిపోయింది ఈ క్యారెక్టర్ అనుకోకుండా ఫస్ట్ నేను చేయలేకపోయాను తర్వాత మధ్యలో మళ్ళీ తిప్పి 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 మళ్ళీ నేను ఫ్రెండ్స్ లైక్ అయ్యో చేయలేకపోయాను అనుకోకుండా మిస్ అయింది ఏమో అనుకున్నా బాధపడ్డాను కూడా నేను ఐ వి లైక్ ఓపెన్ గానే చెప్తున్నాను దీంట్లో ఇగోకపోవాల్సిన అవసరం లేదు బికాస్ వన్స్ వన్స్ వీక్ క లవ్ మై క్యారెక్టర్ మనకు క్యారెక్టర్ నచ్చింది అంటే మనం ఎట్లా అది చేయాలి ఆ పర్ఫార్మెన్స్ మనం చేయగలము అని నిరూపించుకోవాలని ఒక చిన్న ఎంతూజియాజం ఒక ఆర్టిస్ట్ ఉంటుంది కదా సో అట్లా అనుకోని అయ్యి పోయింది కదా అనుకున్నా బట్ అనుకోకుండా మరి ఎట్లా ఉందో రాస్పెక్ట్ ఉంది ఇక్కడ రాస్పెక్ట్ ఉంది అంటే తప్పించలేనని ఉంటారు కదా సో అట్లా అనుకోకుండా మళ్ళీ ఆ క్యారెక్టర్ నాకే వచ్చింది అది లక్ నా లక్కనే అనుకుంటానండి నిజంగా చెప్పాలంటే బట్ చాలా చాలా మంచి క్యారెక్టర్ ప్రవీణ గారు మళ్ళీ చేస్తావా అని మాట్లాడగానే అసలు వేరే ఆలోచన లేదు నేను చేస్తా అంతే కానీ సడన్ గా నాకు ఒక డౌట్ నాన్నగారు ఉన్నప్పుడు ఎప్పుడు కెమెరా ముందు కనపడలేదు మేబీ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఏమైనా చేసారేమో నాకైతే తెలియదు సినిమా చేశారా బట్ నాన్నగారు ఉన్నంత కాలం ఏమో అప్పటికి మ్యారేజ్ అయింది సైలెంట్ గా ఆఫ్ స్క్రీన్ ఉండి సడన్ గా ఈ మధ్య కాలంలో ఎంత పాపులర్ ఎలాగా అంటే ప్యాషన్ ఉండిందా మొదటి నుంచి తెలియలేదండి టు బి అంటే నాకు అర్థం కాలేదు నాకు తొందరగా పెళ్లి చేసేసుకోని ఇంకోసైన్ లవ్ మ్యారేజ్ సో మనం పెళ్ళి అనగానే ప్రేమ అనగానే ఇంకా ప్రపంచం కనపడదు కదా సో నాకు ఇంట్లో యాక్సెప్ట్ వెంటనే ఫైట్స్ అయినాయి కొంచెం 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 యుద్ధాలు చిన్న చిన్న యుద్ధాలు జరిగాయిలేండి ఒప్పించుకున్నాం చింటూ గారిని ఫస్ట్ ఎక్కడ చూసారు మేము ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఫస్ట్ వీవర్ లైక్ ఫస్ట్ శత్రువులు తర్వాత ఫ్రెండ్స్ అవుతాం తర్వాత అది ఇట్స్ ఎస్ లాంగ్ స్టోరీ దానికి చెప్పాలంటే ఆయన ఉండాలి పక్కన సో వన్స్ ఒకసారి ఆయనతో మాట్లాడినప్పుడు తీసుకొని సో వివర్ లైక్ నాకు కెమెరా ఎదురుగా మేడం ప్రామిస్ చేస్తున్నారు చింటూ గారితో కలిపి మేడం నాకు ఇంటర్వ్యూ ఆ సో ఇంకా బాగా ట్రై చేసి ప్రయత్నాలు చేసి ఒప్పించుకొని అటు పేరెంట్స్ ని బట్ ఎవ్రీ వన్ ఫస్ట్ ఎవరైనా పేరెంట్స్ ఆడపిల్ల అనగానే చిన్న చిన్న ఉంటాయి కదండి ఆ కొంచెం ఇష్యూస్ అమ్మో నా పిల్ల అక్కడికి వెళ్ళిపోతే అండ్ ఇంకోటి నా విషయంలో ఏంటంటే మా నాన్న మరీ పాజిటివ్ హోప్ అందరికి తెలిసే ఉంటది ఇది కొత్తగా నేను చెప్పేట్లేదు ఇంకా పాజిటివ్ అనమాట ఆయన అమ్మో నా కూతురు అక్కడికి వెళ్తే ఎట్లా ఉంటుంది పని చేయాల్సి వస్తుందా ఏంటంటే మా అమ్మ అనేది పని చేయాలి కదా నేను చేయట్లేదా ఇక్కడ పని ఇప్పుడు నీ కూతురు వెళ్తే కూడా పని చేయాలి కదా ఆ మాత్రం పని చేయకుండా ఎట్లా ఉంటారు సో ఆయన అట్లా ఉండి చిన్న చిన్న వాటికి ఆయన ఎక్కువ కంగారు పడిపోయారు అలా ఆలోచించి కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ అయినాయి అయినా ఫైనల్ గా ఒప్పించుకున్నాము పెళ్ళి చేసేసుకున్నాము అండ్ నాకు ఏంటంటే ఐ వాస్ కంప్లీట్లీ ఇంటూ బిజినెస్ నాకు నేను చెప్తాను కదా కైండ్ ఆఫ్ ఇంట్రోవర్ట్ మీకు చెప్పాను కదా అమ్మ బయటకి వెళ్ళొచ్చా మీరు ఇంట్లో అని చెప్పేసి మీరు చెప్పేవరకు ఎవరికి తెలియదు అది అది వేరే విషయం అంటే నాకు బెరుక్ అంటారు కదా ఇంట్రోట్ ఇన్ ద సెన్స్ బెరుకు ముందు వెళ్ళి నేను ఐ కాంట్ జస్ట్ ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు యువర్ లైక్ మనం అక్కడ మీరు అక్కడే ఉన్నారు మరి మీరు మాట్లాడుతున్నారు అందరితో ఐ కెనాట్ జస్ట్ డైరెక్ట్లీ కమెంట్ సే హై టు యూ అన్లెస్ అని అంటే మీరు వచ్చి హలో అండి అంటే నేను మళ్ళీ మాట్లాడేస్తా ఇట్ ఈస్ నాట్ దట్ నేను ఇల్లి అంటే స్టార్టింగ్ ట్రబుల్ అనుకోవచ్చు స్టార్టింగ్ ట్రబుల్ ఇది ఉంటుంది కదా ఇగ్నిషన్ స్టార్టింగ్ ట్రబుల్ వెళ్ళి మాట్లాడలేను అండ్ ఇంకోటి ఏంటంటే నాకు సెట్ అవుతుందేమో నన్ను ఇంకెవరైనా తప్పు అనుకుంటారు ఒక తెలియకుండా ఒకటి రన్ కదా బ్యాక్ సైడ్ బ్రెయిన్ లో అన్కాన్షియస్ గా సబ్ కాన్షియస్ గా ఓకే మన ఎవరైనా తప్పక మన గురించి మాట్లాడుకుంటారేమో ఓకే సినిమా ఇండస్ట్రీ మనం చేయగలమో లేదు తెలియకుండా నా మీద నాకే ఒక చిన్న అనుమానం ఉంటుంది కదా చేయగలనా లేదా సో ఓకే మనం ఆయన పరువు కోర్స్ ఆయన చేసిందంత ఇదిలో నేను చేయలేకపోవచ్చు బట్ ఆయన పరువు తీయకూడదు నేను వెళ్ళి అసలు ఒక పెరు యాక్టర్ ఒక మంచి ప్రొడ్యూసర్ అసలు అలాంటి పర్సన్ డాటర్ అయ్యుండి మీరు ఎంత ఆలోచిస్తారా అప్పుడే ఆలోచించాలి నార్మల్గా ఆలోచించక్కర్లేదు ఎందుకంటే వాళ్ళు ఒక స్టాండర్డ్ పెట్టి ఒకటి ఒకటి క్రియేట్ చేసి వెళ్ళారు ఒకటి ఒక మార్క్ క్రియేట్ చేసి వెళ్ళారు సో నేను వెళ్ళిపోయా నేను చేసేస్తానంటే నేను కెమెరా ముందుకు ఎట్లా వెళ్ళిపోతాను ఐ కాన్ డూ దాట్ ఆయన పెట్టింది వాళ్ళు వేసిన మార్క్ని నేను వెళ్ళిపోతా ఆ ఏరియాస్ బాగా చేశారా వాళ్ళ అమ్మాయి ఏంటి ఇలా ఉంది అనే మాట రాకూడదు ఐ డోంట్ వాంట్ దట్ ఆయనకు వస్తే నా వల్ల మంచి పేరు రావాలి కానీ ఆయనకి నా వల్ల ఒక్క వన్ పర్సెంట్ ఆయన వల్ల ఎడ్రా అని అనే మాట కూడా రాకూడదు చిన్న ఇది కూడా నాకు నాకు ఇష్టం ఉండదు సో అందుకని ఆగి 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 బట్ లాస్ట్లో నానన్నారు అమ్మా నిన్ను ఒక సీతమ్మ యాక్చువల్లీ ఇది ఐ వాంటెడ్ టు టెల్ యూ అక్కడ ఆ లాస్ట్ లో బిఫోర్ ఆయనది జరిగే ముందు హీ వర్ డిస్కసింగ్ అ స్టోరీ సీతమ్మ అని సీతమ్మ తల్లి అని ఒక ప్రాజెక్ట్ ఏదో అనుకుంటున్నారు అప్పుడు అడిగారు నేను ఇట్లాంటి క్యారెక్టర్ లో చూడాలమ్మా సీతమ్మ తల్లి గెటప్ లో కానీ అంటే సీతమ్మ తల్లి గెటప్ ఇన్ ద సెన్స్ ఆ అలాంటి అపిరెన్స్ సోల్ అలాంటి సోల్ ఉన్న క్యారెక్టర్ ఆ అపిరెన్స్ తో చూడాలని ఉందమ్మా చేస్తే బాగుండేదేమో నువ్వాలి అని నో అప్పటి వరకు కూడా నాకు ఆయనకి నన్ను ఆర్టిస్ట్ చేయాలి నేను చేస్తే బాగుండు అని ఆయనకి ఇంటెన్షన్ ఉందని తెలియదు ఎందుకంటే ఎప్పుడు హి వాజ్ లైక్ నా నా ఇష్టానికి ఈరోజు దానికి ఇష్టం లేదు వదిలేసేయండి దాన్ని బలవంత పెట్టద్దు హి వాజ్ లైక్ మా తన ఇష్టాలు మా మీద వద్దడం కానీ తను ఇది మా మీద ప్రెషర్ పెట్టడం గాని ఎప్పుడు చేయలేదండి ఒక్కసారి అడగను కూడా అడగల నాకు ఇష్టం లేదు నాన్న వద్దు నా నేను చేయలేను అని ఇంట్లో వాళ్ళు అందరూ అడిగారు చాలా మంది నన్ను ప్రెషర్ చేసి నువ్వు సినిమా చేయొచ్చు కదా హీరోయిన్ గా చేయొచ్చు కదా చిన్నప్పుడే చాలా ఆఫర్స్ వచ్చాయి అంటే నాకు ఇష్టం లేదండి నాకు భయము అదే ఆ భయము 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 అది నాకు లోపల ఇంటెల్జ్ అయిపోయి అయిపోయేది ఇది కూడా ఏంటంటే ఇట్లా రావడం కూడా ఇది సడన్ ఇదే నేను అనుకోకుండా వచ్చి ఇది కూడా చెప్పంటే పులివాసు గారు పులివాసు గారు అమ్మా చేయొచ్చమ్మా మీరంటే అంటే నాకు తెలియదు అన్న మరి నాకు ఎలా చేయాలో ఏంటి అని ఏం లేదమ్మా ఒక పని చేయి ఒక వీడియో చేయి చిన్న వీడియో అంటే నా కూతురే వీడియో తీసింది నా డెమో ఆడిషన్ వీడియో నా కూతురు ఇంట్లో తీసింది వంటగదిలో కూర్చొని నేను ఏదో చేస్తుంటే అండ్ జస్ట్ చిన్న ఇది చెప్పారు జస్ట్ సింపుల్ గా నీకు నువ్వు ఎలా చేస్తావో నీకు మైండ్ లో ఏది చేయి అది చేసి పంపించమ్మా అన్నారు ఇది నేను నేను చేద్దాము అని ఒక డిసిషన్ తీసుకొని ఒక ఇదైన తర్వాత ఒక మైండ్ లో ఒక డిషి ఓకే ఫైన్ చేద్దాము యాక్ట్ ఇక నన్ను బ్రెయిన్ వాష్ చేసింది ఎవరే అంటే హరితేజ తను ఎందుకు చేయలేవు ట్రై చేయొచ్చు కదా హరితేజ గారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి అండ్ ఫస్ట్ చెప్పండి మా ఆయన తను అన్న హరితేజ చాలా ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్ ఇప్పుడు మేమిద్దరం తనకంటే చాలా సినిమాలు రాజా గ్రేట్ అని ఎఫ్ టూ అని చాలా సినిమాలు చేశారు అండ్ లైక్ లిటరలీ క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ తనేంటంటే నాకు ఆల్మోస్ట్ లైక్ నాకు సొంత సిస్టర్ కంటే ఎక్కువ సో మేమిద్దరం అంత ఇదిగా ఉంటాము బాండింగ్ అదే ఉంటాము మా బాండింగ్ నేను నేనేమన్నా ఏదో తనతో ఫస్ట్ షేర్ చేసుకునేది ఇండస్ట్రీలో ఉంటే హరితేజతోని సో తనతో అంత ఇదిగా ఉంటాను తనే నాకు బ్రెయిన్ వాష్ చేసి ఎందుకు చేయలేవు ఏం కూడా చేస్తారులే సినిమాలు అంటే సినిమాలు వద్దులే తన వద్దంటుంది కదా మేబీ తనకేమన్నా ఆ భయం ఉందేమో కొన్ని సీరియల్ చేస్తా ఉంటుంది కదా సీరియల్సే చేయండి అది అనుకున్న టూ డేస్ లోనే కాల్ వచ్చింది అది ఎలా వెళ్ళిందో బయటికి ఏంటి అనేది తెలియదు కాల్ వచ్చింది వాసు గారు ఇట్లా చేయమ్మా చేయి పర్లేదు నువ్వు చేయగలవు నీది ఎక్స్ప్రెసివ్ ఫేజ్ పాజిటివ్ ఫేజ్ అని నన్ను ఇండస్ట్రీలోకి ఇది వచ్చిన తర్వాత నన్ను ఎంకరేజ్ చేసింది మాత్రం పులి వావ్ అంటే నాకు ఆల్మోస్ట్ లైక్ నాకు దేవుడిచ్చిన అన్న ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాను ప్రతి చోట చెప్తాను నాకు ఏంటంటే నాకు ఒక పాత్ వేశారు ఇలా చేయి నువ్వు ఇది చేయి ఆయన సీరియల్ చేస్తున్నప్పుడు కూడా వేరే ప్రాజెక్ట్ వస్తుంది అంటే ఒప్పుకోమ్మా నేను చూసుకుంటా ఏం పర్లేదు నేను అడ్జస్ట్ చేసుకుంటా ఏ ప్రొడ్యూసర్ ఏ డైరెక్టర్ ఆ మాట ఆయన ఏంటంటే మనకి ఒక అవకాశం వస్తుంది అన్నప్పుడు వదలద్దు నువ్వు చెయ్యమ్మా నేనున్నాను వెనకాల నేను ఐల్ మేనేజ్ అని తొందరగా ఎవరు చెప్పారండి మాకు ప్రాబ్లం అవుతుందండి అంటారు ఎందుకంటే వాళ్ళ వైఫ్ కూడా వన్ ఆఫ్ ది ఆర్టిస్టే కదా ఆర్టిస్ట్ అండి అలా అని చెప్పేసి అందరూ సపోర్ట్ చేయాలని రూల్ ఏం లేదు నో రూల్ ఆయన ప్రొడ్యూసర్ అండి ఆయన డబ్బులు పెడుతున్నారు కానీ ఇక్కడ ఆయన ఇది కాకుండా ప్రతిదీ ప్రతిసారి ప్రతి చోట నన్ను సపోర్ట్ చేశారు పులివాసు గారు అలా నాకు సపోర్ట్ చేస్తే ఆ తర్వాత కూడా ఆ తర్వాత కూడా అన్ని ప్రాజెక్ట్స్ కానీ అండ్ ఇట్లా మన కృష్ణకాంత్ గారు కృష్ణకాంత్ అని కూడా గారు వాళ్ళు ప్రాజెక్ట్ చేశాను మాటివి అండ్ జీ తెలుగులో మంచి ప్రాజెక్ట్స్ చేశాను సీతాకాంత్ గారి వాళ్ళది ప్రతి ప్రాజెక్ట్ లో ప్రతి క్యారెక్టర్ కూడా మంచి ఇంపార్టెన్స్ ఉండది నా పర్ఫార్మెన్స్ కి స్కోప్ నన్ను నేను ఎక్కడికక్కడ డెవలప్ చేసుకునే క్యారెక్టర్స్ వచ్చాయి తప్పితే ఎక్కడ పక్క నుంచి నేను క్యారెక్టర్స్ ఎవ్వరు ఇవ్వలేదండి అది వీళ్ళో వీళ్ళందరూ నన్ను అట్లా సపోర్ట్ చేసి నన్ను నిజంగా ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క స్టేజ్ లో నన్ను సపోర్ట్ చేసినట్టే ఫీల్ అవుతానండి బికాస్ అది మన క్యారెక్టర్ రావడము అనేది వాళ్ళు మనల్ని నమ్మి అది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ ఇట్ ఇస్ నాట్ దట్ అవి ఇచ్చేసాం కదండి ఫైన్ పర్లేదు అనేది మనల్ని నమ్మి మనకు ఒక అదొక రెస్పాన్సిబిలిటీ ఆ రెస్పాన్సిబిలిటీ మనకి ఇస్తున్నానంటే వాళ్ళకి మనమే నమ్మకం ఉండాలి అండ్ ఈ సీతమ్మ క్యారెక్టర్ కూడా దిస్ ఇస్ లైక్ కంప్లీట్ సోల్ సీతమ్మ కోదండరామయ్య క్యారెక్టర్ శ్రీవల్లిలో కంప్లీట్ ఈ ఆ సీరియల్ కి బేస్ సోల్ వాళ్ళిద్దరే